అందరికీ నమస్తే అండి, welcome back to our channel. ఈరోజు నేను కుకింగ్ వీడియోలో గుమగుమలాడే మంచి టేస్టీ తోటి చిక్కటి గ్రేవీతో చాలా రుచిగా ఉండే గుత్తి వంకాయ కూర అయితే ప్రిపేర్ చేస్తున్నాను అండి. గుత్తి వంకాయలు దానికోసం అయితే మంచిగా ఉండే పుచ్చులు లేకుండా నవ్వు లేతగా ఉండే వంకాయలు అయితే తెచ్చుకొని వాటిని శుభ్రంగా కడుక్కొని కట్ చేసుకొని చేసుకోవాలి. ఈ వంకాయ కూర అన్నంలోకి కానీ వెజిటేబుల్ బిర్యానీలోకి కానీ చపాతీ పూరి రొట్టెలోకి కానీ చాలా సూపర్గా ఉంటుంది అనమాట. చిక్కటి గ్రేవీతో చాలా టేస్టీగా ఈజీగా పదహైదు నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ వంకాయనైతే. వంకాయలు దీనికోసం అయితే మసాలా ప్రిపేర్ చేశాను. ఈ మసాలా ముందుగా రెడీ చేసి పెట్టాను అనమాట. ఇందులో ఇందులో ఏం వేసానంటే ఒకటి లేక రెండు టమాటా పండ్లు, ఒక స్పూన్ జీలకర్ర, ఇంత కొబ్బరి ముక్క, అంటే ఒట్టి కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ ఒక స్పూను లేక రెండు స్పూన్లు కొబ్బరి అనమాట. మనం క్వాంటిటీని బట్టి, వంకాయ క్వాంటిటీని బట్టి కొబ్బరి తీసుకున్నాను అనమాట. పచ్చిమిరప, టమాటా పండ్లు, జీలకర్ర, కొబ్బరి, ఇంతే. ఇక ఈ మసాలా పొడులు అయితే ఏమీ కలపలేదనమాట. ముందుగా కొబ్బరి ఈ ఈ వంకాయని కట్ చేస్తాను. నాలుగు భాగాలుగా కట్ చేసుకోవాలి కదండి, అలా ఆ విధంగా కట్ చేసుకోవాలి. నించుడు వంకాయ, గుత్తి వంకాయ కూర అనమాట చేసేది. ఇలా కట్ చేసిన తర్వాత లోపల పుచ్చులున్నాయి లేదనేది కంపల్సరీగా చెక్ చేసుకోవాలి. అస్సలు ఈ వంకాయలకైతే పుచ్చులే లేవన్నమాట. తొడిమలు అప్పుడే లావుగా ఉంటాయి. అలాంటివి తెచ్చుకున్నామంటే అసలు దాంట్లో ఇత్తనాలు అనేటివి ఉండవు. చాలా బాగుంటాయి అన్నమాట వంకాయలు. ఇత్తనాలు అస్సలు ఉండవు. గ్రీన్ అయినా వైలెట్ కలర్ ఉన్న ఏ వంకాయలైనా సరే అసలు ఇత్తనాలు అనేవి ఉండవు. ఎంత లావు ఉన్నా కూడా తొడిమ అనేది కొద్దిగా మందంగా ఉండాలి, బాగా షైనింగ్గా ఉండాలన్నమాట వంకాయ ఎప్పుడే కానీ. ఇదే విధంగా అన్ని వంకాయలు అయితే కట్ చేస్తున్నాను నేను ఇప్పుడు.
మీకు నచ్చితే మీరు చేసుకోండి ఇలాగే. మీకు ఇలా వచ్చిందో నచ్చిందా లేదా వంకాయ గుత్తి వంకాయ కూర అనేది, నించుడు వంకాయ, నూనె వంకాయ రకరకాలుగా అంట అంటారు. మీకు నచ్చిందా లేదా, ఎలా వచ్చింది మీరు చేసుకుంటే అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ప్లీజ్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని నచ్చితే షేర్ చేయండి. అలాగే బెల్ సింబల్ని ఆల్ సింబల్ని కూడా క్లిక్ చేయండి. మేము చేసే నోటిఫికేషన్స్ వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయన్నమాట. అలాగే కుకింగ్ చేస్తూ అవి తింటే మనకు కలిగే హెల్త్ బెనిఫిట్ ఏమిటి అనేటి కూడా నేను చెప్తూ ఉంటాను ఎప్పుడు. ఇలా కట్ చేసాక అన్నీ కంపల్సరీగా వాటర్లో వేసి కడగాలన్నమాట. టూ టైం వాష్ చేయాలి ఖచ్చితంగా. అన్నింటినీ కట్ చేసి చూడండి, రెండుసార్లు శుభ్రంగా కడిగేసి అయితే ఇలా ప్లేట్లో పెట్టేసుకున్నాను. ఈ మసాలా రెడీ. ఈ గిన్నెలోకి వచ్చేసి మసాలా అంతా వేసేస్తాను ఇప్పుడు. ఇందులో నించడానికి అనమాట, నింపుడు వంకాయ కదండి, గుత్తి వంకాయ కూర, అందులో కూరడానికి మసాలా. ముందుగా ఇందులోకి సరిపడా ఉప్పు వేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి పసుపు పొడి, కారం, ఇవి అర్ధ కేజీ వంకాయలు, రెండున్నర చెంచాలు కారం వేస్తున్నాను ఈ స్పూన్ తోటి. అంటే మన కారం బట్టి, మనం తినగలిగే టేస్ట్ని బట్టి కారం. ధనియాల పౌడర్ అంటే మసాలా పౌడర్ ఒక స్పూను, Home made garam masala powder. అంటే అన్ని సుగంధ పరిమళ ద్రవ్యాలు, అంటే యాలకులు, లవంగాలు, మిరియాలు, చెక్క అన్నీ పన్నెండు రకాలు కలిపి చేసిన పౌడర్ అన్నమాట. నేనే ఇంట్లో తయారు చేసి పెట్టాను. ఈ మసాలా పౌడర్ వేస్తే అసలుకి రుచి చాలా అదిరిపోతుంది. అలాగే అల్లం, వెల్లుల్లి, కొత్తిమీర అన్నీ కలిపి చేసిన పేస్ట్ ఇది. ఇది రెండు స్పూన్లు వేస్తున్నా. అంటే మనం ఇందులో కొద్దిగా చిన్న పెట్టుకుంటాం స్పూన్లు, దాంతో రెండు అన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఒక స్పూను శనగపిండి వేస్తున్నాను. ఒకటి లేక రెండు వేసుకోవచ్చు మనము, మన ఇష్టం. అలాగే వేయించి పౌడర్ చేసి రెడీగా పెట్టుకున్న మెంత్యాల పౌడర్ ఇది ఒక పావు స్పూన్ వేస్తున్నాను. నేను వేసిన మసాలాలన్నీ ఇందులోకి ఇప్పుడు ఇది కొద్దిగా వేస్తున్నాను, అంటే సగం వరకు వేస్తున్నాను అనమాట. ఈ పేస్ట్ను వచ్చేసి మిక్సీలో పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్. వీటన్నిటిని వాటర్ వేస్తున్నా అంతే. కొద్దిగా వాటర్ వేసి తిక్కుగా పేస్ట్ కలుపుకోవాలి. ఆయిల్ వేయకూడదు, నీళ్ళతోటే పేస్ట్ కలుపుకోవాలన్నమాట. బాగా మంచిగా మసాలా, ఈ మసాలా మొత్తం బాగా కలిసి కలపాలి. చూడండి మంచి వాసన అసలుకి సూపర్గా ఉంది. ఈ మసాలాతోనే వంకాయ కూర సూపర్గా రెడీ అవుతుంది.
వీటిని కొద్ది కొద్దిగా తీసుకొని వంకాయలోకి రెండు వైపులా నింపి దీన్ని నించేసేయాలి. డైరెక్ట్ కుక్కర్లో పెట్టేయడమే. కొద్దిగా ఇలా చిదిమి పెట్టేసేయాలి అంతే. చిదిమి అంటే అదిమి, చిదిమి కాదు. విచ్చుకోకుండా వాటిని మసాలా అందులోంచి మసాలా బయటికి వెళ్ళిపోకుండా కొద్దిగా ఇలా అని పెట్టేసేయాలన్నమాట. గుత్తి వంకాయ కూరనూనె వంకాయ, నించుడు వంకాయ ఏదైనా ఒకటే. ఇందులో ఆయిల్ వేసి మసాలాలో ఎందుకు కలప, కొంతమంది ఆయిల్ వేసి కలుపుతుంటారేమో కానీ కలపకూడదు. అలా ఆయిల్ వేసి ఎందుకు కలపకూడదు అంటే ఆయిల్ వేసి మసాలా పేస్ట్ కలిపితే మనం రాళ్ళ ఉప్పు వేసాము, ఆ రాళ్ళ ఉప్పు అనేది కరగదనమాట, వంకాయ లోపల అలాగే ఉంటుంది. వాటర్తోనే కలిపేసి పైన కావాలంటే ఆయిల్ వేసేయాలి తర్వాత ఇంకంతా ఒక్కసారి ఇలా నాని పెట్టేసేయాలన్నమాట. విచ్చుకోకుండా అలాగే ఉంటాయి. రెండు సైడ్ల పెట్టేసి ఇలా అని ఈ మిగిలిన పేస్ట్ కొద్దిగా పేస్ట్ మిగిలితే అది కూడా మొత్తం అందులోనే వేసేయాలన్నమాట. చూడండి, మొత్తం వంకాయలన్నీ నించి పెట్టేశాను. ఈ కొద్దిగా పేస్ట్ ఇంకొద్దిగా మిగిలింది, ఇది ఇంత అలాగే వేసేస్తాను. ఇప్పుడు సగం కూడా అందులో అలాగే వేసేస్తాను. ఇందులో మిగిలిన మసాలా మొత్తం వేసేస్తాను. ఇందులో అంతా వెడల్పుగా చుట్టూరు అనేస్తే అయిపోయింది. ఇందులో ఉన్న మసాలా కూడా అందులో వేసేస్తున్నా చూడండి.
మొత్తం మసాలా పేస్ట్ అంతా వేసేసి రెడీగా ఉంచేసాను వంకాయలను. ఇప్పుడు వచ్చేసి అందులో ఆయిల్ వేస్తాను. ఇంకా మనం తగినంత ఆయిల్, మనం ఎంత అయితే ఆయిల్ తింటామో అంత ఆయిల్ వేసేయచ్చు దీంట్లో. ఇంకా ఆయిల్ వేసేసాను. ఇప్పుడు ఈ గ్లాసు అంటే పావు లీటర్ గ్లాస్ ఒకటి, ముక్కలు గ్లాసు అంటే మూడు బై నాలుగో వంతు వాటర్ వేసేసాను ఇందులో. వేసేసి వీటిని బాగా కలపాలన్నమాట. ఇలా మంచిగా అన్ని మసాలా వేసాక అదంతా బాగా కలిసిపోయేలాగా కలిపేస్తే అంతే చాలు. బాగా అన్నీ కలిసిపోయేలాగా ఇలా కలపాలన్నమాట. బాగా మసాలా అంతా అన్నింటికి పడుతుంది. బాగా వాటర్ లేకుండా మసాలా వాటర్లో కలిసిపోయి చిక్కగా వస్తుందన్నమాట. అంతా బాగా ఇలా కలిపేసి కుక్కర్ మూత పెట్టేసేయాలి. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించి కుక్కర్ మూత పెట్టి బంద్ చేస్తే అయిపోయింది. అంతే. త్రీ విజిల్స్, మూడు విజిల్స్ వచ్చాయంటే బంద్ చేస్తే అయిపోయింది. గుత్తి వంకాయ కూర రెడీ అయిపోతుంది. చాలా సూపర్గా ఉంటుంది, మంచి స్మెల్తో చిక్కటి గ్రేవీ వస్తుంది. తర్వాత అయ్యాక మరి చూద్దాం. ఇంకా విజిల్ వచ్చేసింది చూడండి. ఈజీ మెథడు, చాలా బాగుంటుంది. నూనె వంకాయ కూర, గుత్తి వంకాయ కూర, పలావ్ చేసుకుంటాం కదండి మటన్ చికెన్లోకి కూడా. ఒట్టి పలావ్ అంటే బిర్యానీ కాకుండా ఆ పలావ్లోకి కానీ వెజిటేబుల్ బిర్యానీలోకి కానీ చాలా బాగుంటుంది అంట. పూరి, చపాతీ, రొట్టె దేంట్లోనే తినొచ్చు ఈజీగా, సూపర్ టేస్ట్గా ఉంటుంది.
అయిపోయింది, బంద్ చేసాం. వంట అయిన వెంటనే స్టవ్ పైన గిన్నె అలాగే ఉంచకూడదు అనమాట. వాటిని ముందుగా తీసి పక్కన పెట్టేసేయాలి. ఇది ఆధ్యాత్మికపరమైన ఆరోగ్య హెల్త్ టిప్. అక్కడ ఉంటే మాడిపోతుంది అని ఏం కాదనమాట. అది అలా పెట్టకూడదు అనమాట. చేసింది పక్కన పెట్టేసేయాలి. ఇప్పుడే కానీ మన స్టవ్ అనేది స్టవ్ పైన పెట్టకూడదు అనమాట చేసింది అంతే. మేము ఎప్పుడైనా ఊరికి వెళ్తున్నాం అనుకోండి, క్యారెట్ తీసుకొని పోవాలి, అక్కడ హోటల్స్ మంచిగా ఉండవు, అక్కడ ఫుడ్ తినము అంటే చపాతీ పూరితో కానీ లేకపోతే పలావ్ కానీ అలా చేసుకొని పోదాం, వెజిటేబుల్ బిర్యానీ కానీ అందులోకి ఇలా వంకాయ చేసి తీసుకొని పోతే కూడా తీసుకొని పోండి, వంకాయ కూడా చెడిపోదు అనమాట తొందరగా. మార్నింగ్ చేసుకెళ్ళామంటే నైట్ వరకు అస్సలు ఏమీ చెడు పాడవదు, అలాగే ఉంటుంది. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది, గ్రేవీ ఉంటుంది. మీరు కూడా అలాగే చేయండి. మేమైతే అలాగే చేస్తాం అనమాట. ముందు నుంచి అంటే చిన్నప్పటి నుంచి మేమైతే అలాగే చేస్తాము. ఇది అంటే ఇదే కాదు, ఏదైనా కర్రీ తీసుకో వంకాయ కూడా కంపల్సరీగా ఇలాగే చేస్తామన్నమాట. అయిపోయిందండి. కుక్కర్ అయితే విజిల్ అయిపోయింది. ఇప్పుడు వంకాయ కూరను తీసి గిన్నెలోకి మార్చేసాను అనమాట. అద్దరిపోయే రుచితో మంచి గుమగుమలాడే మంచిగా టేస్ట్గా ఉండే గుత్తి వంకాయ కూరనూనె వంకాయ కూర, నింపుడు వంకాయ కూర నచ్చితే మీరు ఇలాగే చేసుకోండి. మన వీడియోని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాగే ఆదరించాలని మా ఛానల్ని అందరికీ కోరుకుంటున్నాను. మంచి టేస్ట్గా ఉండే చిక్కటి గ్రేవీతో చాలా రుచిగా ఉండే గుత్తి వంకాయ కూర రెడీ అయిపోయింది. కామెంట్ పెట్టండి ఎలా ఉందో. అందరికీ మరొకసారి నమస్తే అండి. గుమగుమలాడే అసలు మసాలా ఫ్లేవర్తో సూపర్గా ఉంటుంది అసలుకి. మటన్ చికెన్కి ఏమాత్రం తీసిపోదు అసలుకి, చాలా బాగుంటుంది. రకరకాలు చేయొచ్చు. ఇది ఒక వేరే, ఇది ఒక రకం. రకరకాలంటే మనం వేసే పొళ్ళల్లో చాలా రకాలు వేసి చేస్తూ ఉంటాము. అందులో ఇది ఒక రకము. నేను ఈరోజు ఇలా చేశాను, ఇలాగే చూపించాను మీకు అందరికీ. అన్నం తినడానికి కూర్చున్నామంటే రెండు మూడు నాలుగు వంకాయలతో ఫుల్గా అన్నం అయితే లాగించేస్తాము. అన్నం కానీ రొట్టె చపాతీ ఏదైనా సరే చాలా బాగుంటుంది. Thank you for watching అండి.
కూరగాయలో రారాజు ఎవరు అంటే వంకాయ కూర. వంకాయతో చాలా వెరైటీగా వంటలు చేసుకోవచ్చు.